ఆ ఆశ్రమ స్వాముల సేవలు అమోఘం, అద్వితీయం. అయ్యప్ప మాలధారణ గావించి నియమనిష్టలు, పూజా కైంకర్యాలు పాటించడమే పరమావధిగా కాకుండా పరులకు సేవ చేయాలన్న కాంక్షను సామాజిక సేవకులు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ నుండి ఆ స్వాములు పుణికిపుచ్చుకున్నారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో గత 30 సంవత్సరాల క్రితం ప్రస్తుత మున్సిపల్ కౌన్సిలర్ గురుస్వామి దేశిడి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పులిమేడు ఆశ్రమం అవతరించింది. కాగా గత 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే బిఎల్ఆర్ను ఆదర్శంగా తీసుకుని బిఎల్ఆర్ బ్రదర్స్ సహకారంతో చేపట్టిన ప్రతి శబరియాత్ర వినూత్నమే. పులిమేడు ఆశ్రమ స్వాములు బస్సులో వెళ్ళినా రైలులో వెళ్ళినా తమ సేవలను కొనసాగిస్తూ అన్నార్తులకు అల్పాహార అన్నప్రసాద వితరణ చేపట్టడం, పేద మహిళలకు వస్త్రాలు అందించడం పరిపాటిగా మారింది. ఈసారి శబరియాత్ర రైలులో కొనసాగించి బిఎల్ఆర్ బ్రదర్స్ సహకారంతో దాదాపు 1000 మందికి అల్పాహారం, మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అయ్యప్ప స్వామి సేవలో తరిస్తూ పేదలకు సహకరించాలని తపిస్తున్నారు. మాలధారణ గావించిన రోజుల్లోనే కాకుండా ఇతర సమయాల్లో కూడా సేవా కార్యక్రమాలను కొనసాగించడం అందరికీ ఆదర్శప్రాయం. శబరియాత్ర సేవా కార్యక్రమాల్లో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, 27వ వార్డు ఇన్ఛార్జ్ గొట్టిముక్కుల లక్ష్మణ్, గురుస్వామి దేశిడి కిషోర్ రెడ్డి, రంగారావు, డప్పు శ్రీనివాస్, కుప్పాల శ్రీనివాస్, తాళ్ల వెంకటరెడ్డి, I mobile Srinivas, Mandadi Ravinder Reddy, Ramarao, bullet Raja, Shyam Sundar Reddy, Oruganti Shiva, Yadireddy, Ramesh Goud, Kondal Narender తదితరులు ఉన్నారు.
సర్వం పూర్ణం సమర్పయామి. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతోభ్యో నమః. స్వామివారి ప్రసాదం శిరసా గృహన్నామి. స్వామి శరణమయ్యప్ప. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. స్వామి శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ఓం శ్రీ స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి. మా పులిమేడు ఆశ్రమం స్థాపించి ఈ సంవత్సరానికి 30 సంవత్సరాలు అవుతుంది స్వామి. మేము గత 30 సంవత్సరాలుగా ట్రైన్లో అదేవిధంగా బస్సుల్లో ఈ శబరిమల యాత్రకు రావటం జరుగుతుంది స్వామి. మేము గత 10 సంవత్సరాల నుంచి మా స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని వారు చేసే వివిధ సేవా కార్యక్రమాలకు మేము ఆకర్షితులమై మేము కూడా బిఎల్ఆర్ బ్రదర్స్గా చెప్పుకుంటూ వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది స్వామి. మేము గత 10 సంవత్సరాలుగా బస్సుల్లో ప్రయాణించినప్పుడు వివిధ పుణ్యక్షేత్రాలలో వస్త్రదానాన్ని అదేవిధంగా అన్నప్రసాదాన్ని కూడా పంచడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా ట్రైన్లో ప్రయాణించినప్పుడు స్వాములకు కానీ వివిధ ప్రయాణికులకు అందరికి కూడా అల్పాహారాన్ని అదేవిధంగా అన్నప్రసాదాన్ని కూడా మేము అందజేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మేము శబరిమల యాత్రకు బయలుదేరగానే రైల్లో దాదాపుగా 1000 మందికి అల్పాహారాన్ని మరియు అన్నప్రసాదాన్ని కూడా మేము అందజేయడం జరిగింది స్వామి. మేము ఇలాంటి కార్యక్రమాలను మేము నిర్వహించడానికి మా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ వారు మాతో ఈ వివిధ సేవా కార్యక్రమంలో పాల్గొనే విధంగా వారు మమ్మల్ని ఉత్తేజితుల్ని చేస్తుంటారు స్వామి. వారు నిర్వహించేటటువంటి వివిధ సేవా కార్యక్రమాల్లో కొన్ని ముఖ్యమైన స్వామి, వారు ప్రతి సంవత్సరం మా అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదాన్ని కార్తీక మాసంలో దాదాపుగా ప్రతిరోజు 2000 మందికి అన్నప్రసాదాన్ని అందజేస్తుంటారు స్వామి. అయ్యప్ప పూజా కార్యక్రమాన్ని మన మిర్యాలగూడెంలో నిర్వహించిన ఘనత మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి స్వామి. వారు ఈ ఒక్క అయ్యప్ప స్వాములకే కాకుండా శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, ప్రతి ఒక్క స్వామికి కూడా వారికి ఎన్నో సహాయ సహకారాలను అందిస్తూ వారు దీక్షా సమయంలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి అన్నప్రసాదాన్ని నిర్వహిస్తుంటారు స్వామి. అదేవిధంగా వారు వివిధ మెడికల్ క్యాంపులను నిర్వహించారు. కొన్ని వేల మందికి ఉచిత వైద్యాన్ని అందించి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించిన ఘనత మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారిది. అదేవిధంగా వారి తండ్రి మరణానంతరం ఈశ్వర బంధం కార్యక్రమాన్ని తీసుకువచ్చి ఎవరి ఇంట్లోనైనా ఎవరైనా మరణిస్తే వారు శోకాతప్త హృదయాలతో ఉంటారు, అక్కడ వారికి భోజన సదుపాయం ఉండదనే ఉద్దేశంతో ఆ కుటుంబానికి సరిపడా దాదాపుగా బంధుమిత్రులకు అందరికి కూడా దాదాపుగా 200-300 మందికి ఆ రోజు అక్కడ అన్నదానాన్ని, అన్నప్రసాదాన్ని పంపించే కార్యక్రమాన్ని మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు నిర్వహించేవారు స్వామి. ఇలా చెప్పుకుంటూ పోతే వారు వైకుంఠ రథం, అదేవిధంగా పిల్లలకు ఉచిత విద్య, అదేవిధంగా పుస్తకాలు పంపిణీ కార్యక్రమం, ఇలా ఎన్నో కార్యక్రమాలను వారు నిర్వహిస్తుంటే వారి సేవా కార్యక్రమాలకు మేము ఆకర్షితులమై మేమందరం కూడా మా పులిమేడు ఆశ్రమ స్వాములందరూ కూడా వారి సేవా కార్యక్రమంలో బిఎల్ఆర్ బ్రదర్స్గా పాల్గొని ఆ కార్యక్రమాల్ని విజయవంతం చేసినటువంటి ఆ ఘనత మన బిఎల్ఆర్ గారికి దక్కుతుంది స్వామి. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు, వాటికి అన్నిటికి కూడా మేము ఆకర్షితులమై మా పులిమేడు ఆశ్రమ స్వాములందరూ కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మేము ఈ పులిమేడు ఆశ్రమాన్ని ఇంత బాగా నడిపిస్తున్నామంటే దానికి అందరికీ మా స్వాములందరూ కూడా కారణం స్వామి. ఇక మన స్థానిక 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి గారు, అదేవిధంగా 27వ వార్డు ఇన్ఛార్జ్ గొట్టిముక్క లక్ష్మణ్ గారు, కుప్పాల శ్రీనివాసరావు స్వామి గారు, దప్పు శ్రీనివాస్ గురుస్వామి గారు, యాదిరెడ్డి గురుస్వామి గారు, రంగారావు గురుస్వామి గారు, గిరి గురుస్వామి గారు, దేశుడి కిషోర్ రెడ్డి గురుస్వామి గారు, దేవేందర్ రెడ్డి గురుస్వామి గారు, ఈ విధంగా రామారావు గురుస్వామి గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో మన పులిమేడు ఆశ్రమాన్ని ఈ విధంగా మున్ముందుకు తీసుకువెళ్ళడానికి వీళ్ళందరూ కూడా మేమందరం కూడా కలిసి ఒక సమూహంగా మారి ప్రతి ఎక్కడ ఉన్నా కూడా పులిమేడు ఆశ్రమం ఉందంటే ఆడ ఒక సందడిగా ఉంటుంది. ఆ విధంగా మేము ఎన్నో సేవ మొక్కలు నాటే కార్యక్రమం కానించి వివిధ కార్యక్రమాలు సంవత్సరం మాల వేసుకున్నప్పుడే కాకుండా మేము మాల విసర్జన తర్వాత కూడా ఎప్పుడు కూడా అందరం ఒక కాడ సమూహంగా చేరి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం స్వామి. వీటన్నిటికి కూడా మా శాసనసభ్యులను ఆదర్శంగా తీసుకొని ఆ బిఎల్ఆర్ గారి స్ఫూర్తితో ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు ఇంకెన్నో చేయాలని చెప్పి ఆ స్వామిని మేము కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.